Sir, ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరేస్తే బాగుంటుంది?
chandrababu naidu.
Why chandrababu naidu? ఎందుకు?
ఆయన ఒక సిస్టమ్ ఉంటుంది, పద్ధతిగా రాజ్యాన్ని ఎలా నడిపించాలో తెలుసు ఆయనకి.
ఓకే, chandrababu naidu గారు పాలనలో మీకు నచ్చింది ఏంటి?
అంటే ఇక్కడ ఉన్నప్పుడు బాగా డెవలప్ చేశాడు, సిస్టమ్ అంతా బాగుంది, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ బాగుంటాయి.
ఓకే, అంటే nara lokesh గారు 3000 కిలోమీటర్లు సక్సెస్ చేశారు కదా పాదయాత్ర.
ఎవరు
nara lokesh గారు మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు మంచిగానే అనిపిస్తుంది, కానీ chandrababu naidu మీద అభిమానం మనకు, ఆయన వస్తే బాగుంటుంది అంతే.
ఓకే, అండ్ బాలయ్య బాబు గారు tdp కి మెయిన్ పిల్లరు, ఆ హిందూపూర్ కింగ్ అంటారు. ఈసారి ఎలాంటి మెజారిటీ వస్తుంది?
ఆయన కింగే, ఆయన కూడా సీఎం అయితే బాగా బెటరే.
ఓకే సార్, ఇంకొక విషయానికి వస్తే అది ycp పాలనపై, jagan పాలనపై మీ కామెంట్స్ ఏంటి?
ఇక ycp అంటే ఇంకా ఆయనకు నచ్చింది ఆయన చేశాడు, మనం చెప్పొద్దు. వీళ్ళకి నచ్చింది వీళ్ళు చేస్తారు అంతే.
ఓకే, అంటే రోజా గారికి ఈసారి టికెట్ లేదంటున్నారంట, మంచిదేనా ఇవ్వకపోవడం?
ఇంకా ఏమో ఆయన గురించి మనకు తెలియదు అంతా.
ఓకే, అంటే రాష్ట్రం అభివృద్ధి అయిందంటారా సార్? ఒక మాటలో చెప్పండి మీరు ఒక పెద్దవారిగా.
అట్లా అభివృద్ధి అయితే ఇక్కడికి ఎందుకు వస్తారు? చాలామంది అక్కడ నుంచి నా ఫ్రెండ్సే 10 మంది వచ్చేసారు.
ఓకే, అండ్ jagan chandrababu ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
బెస్ట్ chandrababu naidu, chandrababu Naidu best CM.
Okay, మీకు ఓటేసే అవకాశం వస్తే ఎవరికి వేస్తారు?
chandrababu నాయుడుకే.
ఓకే, బాబు గురించి ఒక్క ముక్కలో ఏం చెప్తారు
lokesh బాబా మంచి వ్యక్తిగా ఆయన ఈ హైదరాబాద్ కూడా రూపురేఖలు ఆయనే చేశాడు.
chandrababu గురించి?
అది.
Thank you.